హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం బీరకాయ పొట్టుతో ఫ్రై చేసుకుందాం. ముందుగా బీరకాయలు శుభ్రం కడిగేసుకోవాలి. కడిగేసుకున్న బీరకాయల్ని పీల్ తీసుకోవాలి, పొట్టుని. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ చేసుకోవాలి. అంతా మిక్సీ అయిపోయాక ఒక ప్లేట్లోకి తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం ఉప్పు, జీలకర్ర వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ మిక్సీ చేసుకున్న దానిని ఈ బీరకాయ పొట్టులో కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీంట్లో ఉన్న తడిని మనం పిండేసుకోవాలి. పిండేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరబెట్టేసుకోవాలి. ఎండలో ఆరబెట్టుకుంటే త్వరగా అయిపోతాయి. అలాగే నీడలో కూడా ఎండిపోతుంది త్వరగానే. బాగా బాగా ఆరిపోయింది కదా. ఇప్పుడు దాంట్లోకి మనం ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేసుకొని ఈ ఎండిపోయిన beerakaya pottu ని వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే beerakaya pottu fry రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.